మీషో నుంచి మేమైతే ఈరోజు బ్లాక్ బీడ్స్ అయితే బుక్ చేసామన్నమాట. అది ఎలా వచ్చిందో చూసేద్దాము. దీన్ని త్రీ లైన్స్ బ్లాక్ మంగళసూత్ర అని కూడా అంటారనమాట. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ అయితే వచ్చేసింది కదా, అందరికీ బాగా యూజ్ అవుతుంది ఇది. లాస్ట్లో మీకు నేను వేసుకొని కూడా చూపిస్తానండి, ఎలా ఉందో ఏంటో మీరే చెప్పేసేయండి. ఎందుకంటే నార్మల్గా అయితే మనకు తెలియదు కదా అది ఎలా ఉందన్నది, వేసుకుంటేనే కదా తెలుస్తుంది. సో లా లాస్ట్లో నేను వేసుకొని కూడా చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడైతే ఓపెన్ చేసేద్దాం అనమాట. ఇలా బాక్స్లో అయితే ఇచ్చారు మనకు, ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. నేనైతే ఇలాంటివి రెండు వెంట వెంటనే చేశానండి. రెండు రావాల్సింది, బట్ నాకు ఒకటే వచ్చింది. మనీ మాత్రం రెండింటికి పే చేశాను. ఇప్పటిదాకా కన్ఫర్మేషన్ అయితే రాలేదు, మరి చూడాలి మనీ రీఫండ్ వస్తాయా లేవా అనేది. మీరైతే వెంట వెంటనే నా అలా చేయకండి, ఇలానే అయిపోతుందన్నమాట. బ్లాక్ బీడ్స్ అయితే ఇలా ఉందన్నమాట. దండకి ఉన్న ముందల లక్ష్మీ బిల్ల అయితే చాలా బాగుంది చూడండి, ఎంత గ్రాండ్గా కొడుతుందో అసలు. కింద మొత్తం బ్లాక్ పూసలతో వచ్చేసి మిడిల్లో లక్ష్మీదేవి బిల్ల అయితే వచ్చింది. లక్ష్మీదేవి బిల్ల కింద మొత్తం రౌండ్ షేప్లో ఉన్నవన్నీ కూడా లక్ష్మీదేవి బిల్లలేనండి, చిన్న చిన్నగా. మిడిల్లో పెద్దగా ఇచ్చి చుట్టూ అయితే చిన్నగా ఇచ్చారు. మళ్ళీ వైట్ స్టోన్స్ ఇచ్చేసారు. సైడ్స్కి అయితే green stone, pink colour stone, వాటి వల్ల లుక్ అయితే చాలా బాగా కొడుతుందన్నమాట. ఇలా త్రీ లైన్స్ అయితే వచ్చేసాయి మనకి పూసలతోటి. కాదండి, నేను లాస్ట్ టైం కూడా బుక్ చేశాను సింపుల్గా డైలీ వేర్కి, అవి బాగా వచ్చినందుకే ఇది బుక్ చేశాను అనమాట. ఇది పార్టీ వేర్కి వేసుకోవడానికి బాగుంటుంది. పట్టు శారీస్ పైకి అయితే ఇంకా అదిరిపోతుందన్నమాట. కొంతమందికి వేరే జ్యువెలరీస్ వేసుకోవడం ఇష్టం ఉండదు కదా, అలాంటి వాళ్ళకైతే ఇది బాగా సెట్ అవుతుంది సింపుల్గా వేసుకోవడానికి. దీనికైతే cost three hundred and thirty one rupees అయితే పడిందండి నాకు. నేనైతే ఈ కాస్ట్ బెటరే అనుకుంటున్నాను, ఎందుకంటే బయట నార్మల్దైనా సరే హండ్రెడ్ కన్నా పైనే ఉంది కదా. ఇది త్రీ లైన్స్ వచ్చి గ్రాండ్ లుక్ అయితే కొడుతుంది. దీనికి కాస్ట్ పెట్టచ్చు అని అయితే నేను అనుకుంటున్నాను అనమాట. మరి మీరేమనుకుంటున్నారు? దీనికి ఇంకో పేరు కూడా ఉందండి, అష్టలక్ష్మి లాకెట్ అని కూడా అంటారనమాట. ఇదిగోండి, వేసుకొని అయితే చూపిస్తానని అయితే చెప్పాను కదా, మీకు కనిపించదని చెప్పేసి అయితే నేను వైట్ చున్నీ వేసుకొని అయితే చూపిస్తున్నాను చూడండి. లుక్ అయితే చాలా బాగుంది, గ్రాండ్ లుక్గా కనిపిస్తుంది కదా. నార్మల్గా నేను డ్రెస్ అయితే వేసుకొని చూపిస్తున్నాను, రెడీ అయ్యి దానిపైన వేసుకుంటే చాలా బాగా కొడుతుంది. మరీ లాంగ్ లేదు, మరీ షార్ట్ లేదు, మీడియంలో అయితే ఉందండి చైన్. మరి మీకు నచ్చిందా? ఎవరికైనా కావాలంటే కమెంట్ చేసేయండి, కోడ్ ఆర్ లింక్ అయితే షేర్ చేస్తాను. Thank you for watching. Like, share, subscribe our channel.